No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో 5 పుంజులు అలాగే ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. చూస్తేనే మీకు ప్రతి ఒక్క కోడికి సంబంధించి అడ్రస్ డీటెయిల్స్ కానీ అన్నీ కూడా వివరంగా అర్థమవుతుంది. తర్వాత మళ్ళీ కామెంట్లో అడగొద్దు, స్కిప్ చేయకుండా చూడండి. 5 పుంజులు ఒక పెట్ట ఉన్నాయి, క్వాలిటీలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎప్పట్లాగానే మంచి క్వాలిటీకి సంబంధించిన పుంజులు పెట్టల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా వీడియో స్టార్టింగ్లో పెట్ట గురించి నేను మీకు వివరిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి మైలా పెట్టండి. ఇది వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 11 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు చెప్తున్నారండి. మైలా పెట్ట కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు అయితే చెప్తున్నారు. పెట్ట అయితే క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు కూడా ఉన్నాయండి. అన్నీ కూడా మంచి క్వాలిటీకి సంబంధించిన కోళ్ళు రీజనబుల్ కాస్ట్లో అందిస్తారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి ఎర్ర బ్రాస్ ఫ్రెండ్స్. ఎర్ర బ్రాస్ మైల. ఎత్తు వచ్చేసి 22.5 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు. వయసు విషయం చూసుకున్నట్లయితే 1 సంవత్సరం వయసు కలిగిన కొడుకుగా చెప్తున్నారండి. 12 నెలల వయసు కలిగిన కొడుకుగా చెప్తున్నారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్ర బ్రాస్ మైల కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ధర ఏం కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారండి. లైట్గా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి ఎర్రనెమలి. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారండి. 11 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే మంచి డబుల్ బాడీ కిందకు వచ్చేదని చెప్తున్నారండి. అన్ని డబుల్ బాడీలే, పెట్ట కానీ పుంజులు కానీ అన్నీ కూడా మంచి డబుల్ బాడీలు, మంచి సైజులు అని చెప్పి చెప్తున్నారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 5500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న ఎర్రనెమలి కాస్ట్ వచ్చేసి 5500 రూపాయలుగా చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్ ధర ఏం కాదండి, ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలి. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు. వయసు విషయం చూసుకున్నట్లయితే ఇది కూడా 11 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న కోడి నెమలి వయసు వచ్చేసి 11 నెలలుగా చెప్తున్నారండి. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 6800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి నెమలి కాస్ట్ వచ్చేసి 6800 రూపాయలు చెప్తున్నారు. కోడిపిల్ల అయితే పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుందని చెప్తున్నారు. మీకు వీటికి సంబంధించి ఇంకా ఏదైనా వీడియోస్ కానీ ఇంకా ఏదైనా కావాలి అనుకుంటే బెదరకు కాల్ చేసి అయితే ఖచ్చితంగా అడిగి తెలుసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న కోడి వచ్చేసి పచ్చకాకి ఫ్రెండ్స్. పచ్చకాకి అండి, కోడి పచ్చకాకి. ఎత్తు వచ్చేసి 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు. ఇది కూడా డబుల్ బాడీ కిందకు వచ్చే పటాగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నెలల వయసు కన్నా పటాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 4700 రూపాయలుగా చెప్తున్నారండి. అలాగే చివరిగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి ఎర్రకక్కెర.
కోడిపిల్ల అయితే మంచి వాటం, మంచి సైజ్ అని చెప్తున్నారండి. విషయం ఏంటంటే దీనికి ఇది ఓన్లీ బ్రీడింగ్ మాత్రమే పనిచేస్తుందని చెప్తున్నారు. లైట్గా కాళ్ళపట్లు అయితే ఉన్నట్లుగా చెప్తున్నారండి. ఓన్లీ బ్రీడింగ్ మాత్రం పనిచేస్తుందని చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా మంచి లైన్కి సంబంధించిందిగా చెప్పారు. ఎత్తు 22.5 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు, మంచి సైజు, మంచి డబల్ బాడీ అని చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 1 సంవత్సరంన్నర, అంటే 18 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి 7,500 రూపాయలుగా చెప్తున్నారండి. ఎర్రకక్కెర కాస్ట్ వచ్చేసి 7,500 రూపాయలుగా చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క కోడిలో ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే విజయవాడ దగ్గరలో ఉన్న మచిలీపట్నం, విజయవాడ దగ్గరలో ఉన్న మచిలీపట్నం నుంచి బ్రదర్ అబ్దుల్లా గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. మీరు ఒకవేళ ఖచ్చితంగా ఇవి నచ్చి తీసుకోవాలి అనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. వీడియో టైటిల్లో ఉన్న నెంబర్తో సెర్చ్ చేసినట్లయితే బ్రదర్కి సంబంధించిన పాత వీడియోస్ అయితే వస్తాయి. మీరు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా కోడి నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. వీటికి సంబంధించి ఇంకా ఏదైనా వీడియోస్ కావాలన్నా కూడా. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.